ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ కేసీఆర్కు తాట తీస్తానని చేసిన వ్యాఖ్యలకు అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు kcr. తాను ఒక చిటికేస్తే పవన్ కళ్యాణ్ 1000 తునకలవుతాడని పంచు డైలాగులతో తనదైన స్టైల్లో విరుచుకుపడ్డారు kcr.
ఏమండి వాడు సినిమా యాక్టర్ గారు నాకు అర్థం కాదు. వాడు ఏం సినిమా యాక్టర్ అని వాడు ఏం యాక్టర్ నాకు తెలియదు. వాడు నిన్న వరంగల్లో తెలంగాణ గడ్డ మీద నిల్చొని అరే kcr నీ తాట తీస్తా అంటాడా? వీడా ఒక చిటికే కొడితే వాడు 1000 తుణుకలు అవుతాడు నాకు కూడా అనుకుంటున్నాను. దీన్ని మీరు ఏమర్థం చేసుకోవాలి? నన్ను తిట్టిన కాదు బాధ, నన్ను రోజు 10 కుక్కలు తిడితే నేను పెద్ద పట్టించుకోను. ఇష్యూ ఏంది ఇక్కడ? kcr లాంటి పట్టుకునే ఒక గింతంత చిట్టాడంత వాడు చిట్కేదంత సినిమా యాక్టర్ గారు మాట్లాడితే తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ రాజకీయ నాయకుల మీద ఆంధ్ర వాళ్ళది ఎంత అహంకారం. ఇంకా వాళ్ళకి స్థానం ఇస్తే మన నెత్తినెక్కి ఎట్లా సవారీ చేస్తారు?